ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో నవరాత్రుల్లో మొదటి రోజే శతభిష నక్షత్రంలోకి శని ప్రవేశించనున్నాడు. ఈ కారణంగా కొన్ని రాశుల వారికి కలిసొస్తుంది. ఏ రాశుల వారికి శని నక్షత్ర మార్పు కలిసి వస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. నవరాత్రుల మొదటి రోజునే శని తన నక్షత్రాన్ని మార్చుకుంటాడు. దాంతో కొన్ని రాసుల వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ రాసులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. నవరాత్రుల మొదటి రోజునే శని తన నక్షత్రాన్ని మార్చుకుంటాడు. దాంతో కొన్ని రాసుల వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. గ్రహాలకు అధిపతి శని. ఆ శని ఎప్పటికప్పుడు తన రాశినే కాదు, నక్షత్రాలను మారుస్తూ ఉంటాడు. ప్రస్తుతము కుంభరాశిలో శని సంచరిస్తూ పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. అక్టోబర్లో శని తన నక్షత్ర మండలాన్ని మార్చుకుంటాడు. శనిగ్రహము నక్షత్ర పరివర్తన అక్టోబర్ 3, 2024 గురువారం జరుగుతుంది. ఆ రోజు శతభిష నక్షత్రంలోకి శని ప్రవేశిస్తాడు. అదే రోజు శరన్నవరాత్రుల్లో మొదటి రోజు. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రి అమ్మవారిగా ప్రతిష్ఠించి పూజించే ఆచారం ఉంటుంది. నవరాత్రుల్లో శని నక్షత్రం మార్పు జ్యోతిష్యపరంగా చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ ఏడాది నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ ప్రారంభమై అక్టోబర్ 11వ తేదీన ముగుస్తాయి. మరుసటి రోజు అంటే అక్టోబర్ 12న దసరా పండుగను జరుపుకుంటాము. శని సంచారం వల్ల కొన్ని రాసుల వారికి అనుకూల ఫలితాలు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు లభిస్తాయి. పంచాంగం ప్రకారము శని అక్టోబర్ 3న మధ్యాహ్నం 12:10 శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఆ నక్షత్రంలోనే ఈ ఏడాది డిసెంబర్ 27 శుక్రవారము రాత్రి 10:42 వరకు ఉంటాడు. జ్యోతిశాస్త్రం ప్రకారము శతభిష నక్షత్రానికి అధిపతి రాహువు. ఈ రాహువు నీడాగ్రహము మాత్రమే కాదు, చెడు చేసే గ్రహం కూడా. అటువంటి రాహువు నక్షత్రంలో శని సంచరిస్తాడు. శని శతభిష నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి వారికి అనుకూల ఫలితాలు వస్తాయి.
వచ్చే ఏడాది మీనరాశిలోకి శని ప్రవేశిస్తాడు. మీనరాశికి అధిపతి బృహస్పతి. ఏలినాటి శని దాదాపు 2.5 ఏళ్ళు ఉంటుంది. కాబట్టి మీనరాశి వారికి 2030లో విముక్తి లభించనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please support me, subscribe me. Thank you for watching.